హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ కావాలని అడుగుతారు కదా, హెల్తీగా గోధుమ పిండితో స్నాక్స్ చేసి చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. జల్లించుకొని పిండిని తీసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. 1 స్పూన్ వాముని ఇలా నలుచుకుంటూ వేసుకోవాలి. 1 స్పూన్ కారం పొడి, తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ని పిండిలో బాగా కలుపుకోవాలి. ముద్ద వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేసేయండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇలా పిండిని పట్టుకుంటే ముద్దలా రావాలి. అలా వస్తే స్నాక్స్ బాగా వస్తాయి. ఇప్పుడు వాటర్ కలిపేసుకొని పిండిని కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. చపాతీలా చేసేసుకోవాలి. అవసరమైతే కింద పొడిపిండిని వేసుకుంటూ ఇలా ఒత్తేసుకోవాలి. సన్నగా ఒత్తుకోవాలి. ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా ఇలా సన్నగా ఒత్తేసుకోవాలి. లావుగా ఉంటే మెత్తగా వస్తాయి, సన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఈ కటర్ లేకపోతే చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇలా నిలువుగా కూడా కట్ చేసుకోవాలి. మన ఇష్టం ఉన్న సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి ఈ స్నాక్స్. చాక్తో ఇలా తీసేసుకోవాలి. అన్నిటినీ ప్లేట్లోకి అన్నిటిని వేసేసుకోవాలి. ఇలాగే అన్నిటిని చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా వేడిగా చేసుకోవాలి. వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. స్టవ్ని వేసేసుకొని ఇప్పుడు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడి చేసుకోవాలి, గుర్తుంచుకోండి. వేడిగా చేసుకొని మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని పెట్టేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు తీసేసుకొని ఈ కలర్లోకి రాగానే తీసేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మళ్ళీ వేసుకొని కూడా చూపిస్తున్నాను. మంచి కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఈ కలర్లోకి రాగానే తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా అయినాయో. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత క్రిస్పీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఓసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.